భారతీయ ధర్మమే శరణ్యమని చెప్పి శరణ్య సహితంగా ఇక్కడికి వచ్చి రామరాజ రామరాజ్యం ఫౌండేషన్ ఏర్పాటు చేసిన దేవేంద్ర రెడ్డి గారికి నమస్కారాలు. కార్యక్రమంలో ఉన్న అమాయకులందరికీ నా నమస్కారాలు. ఈ ప్రపంచంలో అందరికీ మించిన అమాయకులు ఎవరంటే రామభక్తులు. ఇన్ని కొన్ని శతాబ్దాల నుంచి రామజన్మభూమి కోసం పోరాటం జరుగుతున్నప్పటికీ కూడా మన హయాంలో మన కళ్ళ ముందు అయోధ్యలో సయోధ్యతో రామాలయ నిర్మాణం అనేది మన అదృష్టము. మీ అందరికీ మనందరికీ కూడా గర్వపడాల్సిన విషయము. ఈ రామరాజ్యం అనేది చాలా గొప్పది. రామరాజ్యం ఫౌండేషను నాకు అంత భక్తి లేదు, కానీ రామశతకం రాశాను శ్రీరాముడి పేరు మీద. అలాగే రామాయణం రాసిన వాల్మీకి మీద కూడా ఒక శతకం రాశాను. మొత్తం మీరు ఏ దేవుళ్ళకి కావాలన్నా ఆ దేవుళ్ళ మీద నేను శతకాన్ని రాశాను. అయితే నేను హాస్యానికి నా చిరునామా హాస్యము. ఇక్కడికి వచ్చాక మా విద్యార్థిని, ఆదర్శ విద్యార్థిని దేవిక గారు వచ్చారు. అలాగే స్వప్నిక్ గారు, ఎంతోమంది ఇక్కడ నాకు కలిశారు. వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. అయితే భారతదేశం అందరం కూడా భారతదేశం నుంచి ఎప్పుడు పారిపోవాలా, అమెరికా వెళదామా, ఆస్ట్రేలియా వెళ్దామా, గల్ఫ్ దేశాలకు వెళ్దామా అని తాపత్రయపడుతున్న రోజుల్లో గల్ఫ్ దేశం నుంచి ఇక్కడికి వచ్చారు దేవేందర్ రెడ్డి గారు. అది చాలా విశేషమైన విషయము. ఆయన్ను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. విచిత్రం ఏంటంటే భారతదేశం ఒక చెత్త దేశమని, అపరిశుభ్ర దేశమని, పనికిమాలిన దేశమని విదేశాల్లో ఉండేవాళ్ళు ఎగతాళి చేస్తూ ఉంటారు కొంతమంది, కొంతమంది మాత్రమే. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే మన దేశం చెత్త దేశము, అపరిశుభ్ర దేశము, పనికిమాలిన దేశం అయితే ఎయిడ్స్ మొదలుకొని కరోనా వరకు ప్రతి భయంకరమైన జబ్బు విదేశాల నుంచి ఇండియాకు వచ్చింది తప్ప ఒక జబ్బు కూడా మన దేశం నుంచి విదేశాలకు వెళ్ళలేదు. హమారా భారత్ మహాన్ అనండి ఒకసారి, హమారా భారత్ మహాన్. ఈ హమారా భారత్ మహాన్ ఎందుకయిందంటే దానికి కారణం శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడి వల్ల భారతదేశం అనగానే అందరికీ గుర్తొచ్చే దేవుడు శ్రీరామచంద్రుడు. ఎయిడ్స్కు మందు లేదని ప్రపంచమంతా ఘోషిస్తున్నది, కానీ ఎయిడ్స్కు మందు ఉంది. ఆ ఎయిడ్స్కు మందు కనుక్కున్న అది భద్రాచలంలో మొదలైంది, కనుక్కున్నారు.
ఎయిడ్స్కు మందు కనుక్కున్నవాడు సాక్షాత్తు శ్రీరామచంద్రుడు. ఏకపత్ని వ్రతమే ఎయిడ్స్కు మందు. ఒక్క భార్య ఉన్నవాడికి ఏ జబ్బు రాదు. మామూలుగా కొంతమంది చప్పట్లు కొడుతున్నారు, కొంతమంది కొట్టడం లేదు. ఎందుకంటే చప్పట్లు కొట్టిన వాడికి ఆరోగ్యం బాగుంటుంది, వందేళ్లు బతుకుతారు. మన పెద్దలు హిందూ మతంలో భజనలు ఏర్పాటు చేసింది ఎందుకంటే దేవుణ్ణి ఉద్ధరించడానికి కాదు, మనల్ని మనం ఉద్ధరించడానికి. మనం దేవుడి ముందు సాష్టాంగ దండ ప్రణామం చేయగలిగితే వాడి ఆరోగ్యం బాగున్నట్టు లెక్క. మీరందరూ భక్తులు కాబట్టి కింద కూర్చోగలిగారు, భక్తి లేనివాడు కాబట్టి నేను కుర్చీలో కూర్చున్నా. కింద కూర్చొనే శక్తి ఎవరికి వస్తుందంటే భక్తుడికి వస్తుంది. భక్తి అంటే శక్తి, భక్తి అంటే శక్తి. ఇటువంటి చోట మీరు కొట్టే చప్పట్లు భజనలో భాగం. ఇటు దేవుడికి చెందుతాయి, మీ ఆరోగ్యం కూడా ఉపయోగపడుతుంది. అటువంటి అదృష్టం మీకు దక్కింది. ఓసారి రామకోటి, నేను రామకోటి రాయలేను నాకు కష్టమని చెప్పి ఒక ఆయన్ను పిలిచి, నువ్వు రామకోటి రాస్తావా, నీకు డబ్బులు ఇస్తానన్నాను. ఇస్తానంటే రాస్తాను సార్ అన్నాడు. ఎంత కావాలి అన్నాను. ఎంత కావాలి అంటే పదివేలు ఇవ్వండి సార్ అన్నాడు. ఏముంది రామకోటి రాస్తే పదివేలు కష్టమా అని రెడీ అన్నాను. వాడు మర్నాడు పొద్దున్నే రామకోటి తీసుకొచ్చి ఇచ్చాడు నాకు. ఇదేంటి ఒక్క రోజులో ఎట్ట రాశాడు, ఎంత మహత్యం ఉన్నా కూడా ఒక్క రోజులో ఎట్ట రాశాడు అనుకున్నా. చూసా ఆ రామకోటి కట్ట, చూస్తే పైన కాగితం ఒరిజినలు, కింద కాగితం ఒరిజినలు, మధ్యలో ఉన్న జిరాక్స్ కాపీలు. అంటే మన నైతికత అట్లా దిగజారిపోయింది. అప్పుడు నేనేమన్నానంటే, సార్ డబ్బులు ఇవ్వండి అన్నాడు. ఒక అరగంట తర్వాత రమ్మన్నా. నేను కూడా నోట్ల కట్ట ఇచ్చా. పైన ఒరిజినల్ నోటు, కింద ఒరిజినల్ నోటు, మధ్యలో ఉన్న జిరాక్స్ కాపీలు. కాబట్టి మనకు చాలా రామం రాముడు అంటే ప్రేమమయుడు. విశ్వనాథ సత్యనారాయణ గారిని ఒక ఆవిడ అడిగింది, లత అని ఒక రామాయణ విషవృక్ష ఖండనం అనే పుస్తకం రాసింది ఆమె. ఆమె అడిగింది విశ్వనాథ సత్యనారాయణ గారిని ఏమనంటే, సార్ ఆయన బాబాయ్ ఉంటుంది, బాబాయ్ గారు మీరు ఎవరినైనా ప్రేమించారా అని అడిగింది. అంటే ఆయన చాటుగా ఎవరో ఒక వంట ఆవిడని పూర్తి పూర్వం ప్రేమించాను, అయినా నీకెందుకు ఇవన్నీ, ఒక్కరిని ప్రేమిస్తే శ్రీరామచంద్రుడి కింద లెక్క.
ఇద్దరిని ప్రేమిస్తే శివుడి కింద లెక్క, అందరినీ ప్రేమిస్తే శ్రీకృష్ణుడి కింద లెక్క, నీ ఏ అకౌంట్లోనే వేసుకోమన్నాడు. ఇలాంటి చిత్ర విచిత్రమైనవి ఎన్నో విషయాలున్నాయి. రాముడు సీత అంటే మనం చాలా సీరియస్ క్యాండిడేట్ అనుకుంటాం, కానీ రామకు రాముడికి సీతకు కూడా హాస్యం ఉంది. రాముడు అడిగాడు సీతమ్మ వారిని సరదాగా, మీ రాజ్యంలో పొలం దున్నితే పిల్లలు పుడతారట కదా అని. అంటే ఆమె భూమిలో పుట్టింది కదా సీతమ్మ వారు, అందుకని పొలం దున్నితే పిల్లలు పుడతారట కదా అన్నాడు. అప్పుడు సీతమ్మ ఏమన్నా తెలుసా, మీ రాజ్యంలో పాయసం తాగితే పిల్లలు పుడతారట కదా అన్నది. కాబట్టి మన దేవుళ్ళు మనకు హాస్యం నేర్పారు. కృష్ణ పరమాత్ముడు నల్లనివాడు, పద్మనయనములవాడు, కృపారసమ్ముపై జల్లెడువాడు, నవ్వు రాజిల్లెడు మోమువాడు. ఆయన ముఖంలో ఎప్పుడు కూడా నవ్వు రాజిల్లుతూ ఉంటుంది. అట్లాగే శ్రీరామచంద్రుడు కూడా స్మిత పూర్వభాషి అన్నారు. ఆయన ముఖం ఎవరన్నా కనపడితే ముందు నవ్వు మొహం పెట్టి నవ్వి ఆ తర్వాత మాట్లాడతాడట. బోళా శంకరుడు అంటాము. శివుడు పార్వతికి సంబంధించిన కూడా ఇలాంటి విషయాలు ఉన్నాయి. పార్వతి అన్నది, ఏమయ్యా నువ్వు నా భర్తవు, అయినా ఒక ఆయన లేచిపోతున్నాడు అప్పుడే పాపం, పర్వాలేదు నాయన, బెస్ట్ ఆఫ్ లక్. పార్వతీదేవి పార్వతీదేవిని శివుడికి మధ్యలో జరిగిన సంభాషణ. పార్వతీదేవి అన్న శివుడితోటి, ఏమయ్యా నీవు నాకు మొగుడని చెప్పుకోవాలంటే నాకు ఇబ్బందిగా ఉంది, నీ తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలియదు, నాకు ఇబ్బందిగా ఉన్నది అన్నది పార్వతీదేవి శివుణ్ణి. అప్పుడు పార్వతి అప్పుడు శివుడు ఏమన్నాడు తెలుసా, నేను మగవాడిని ఎలాగైనా పర్వాలేదు, నీవు ఇబ్బంది పడతావు స్త్రీవి, నీకు అత్త ఎవరో మామ ఎవరో తెలియదు కదా అన్నాడు. ఆమె అత్త మామ ఎవరు? మరి శివుడి తల్లిదండ్రులే కదా, ఆది దంపతులు. ఆ వాల్మీకి ఒక రామాయణం ఎట్లా రాశాడు? మా నిషాద ప్రతిష్టాం త్వమగమ శాశ్వతీ సమాహ యత్ క్రౌంచ మిథునాత్యేకం అవధి కామమోహితం అన్నాడు. శోకమే శ్లోకమైంది, ఆ ఏడుపు శ్లోకంగా మారింది. ప్రజలకు ఏడుపు లేకుండా చేయడమే రామరాజ్యం. రామరాజ్యంలో ఎవరు ఏడ్చే అవసరం లేదు. నెలకు మూడు వానలు కురిసేవి, ఆ మూడు వానలు కూడా అమృతపు వానలు. ఈ రామరాజ్యం ఫౌండేషన్ కూడా బాగా అభివృద్ధి చెంది మంచి వృద్ధిలోకి వచ్చి రామరాజ్యంలోని ఆదర్శాలన్నీ అందరికీ చెప్పి ఆ రాముడి మీద భక్తిని ఏర్పాటు పెంచాలని కోరుకున్నాను. ఈ కార్యక్రమానికి ముడుపు యాదిరెడ్డి గారు వచ్చారు ముఖ్య అతిథిగా. వాళ్ళ పెద్దలు ఎన్ని ముడుపులు కట్టారో నాకు తెలియదు, నేను నేనే ముడుపు కట్టలేదు, అది పడాలని దానంతా అది పడింది తప్ప నా ప్రమేయం ఏమీ లేదు.
రామరాజ్యం ఛానల్ ప్రతి ఒక్కళ్ళు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఉండండి.